నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలోని గిరిజన కాలనీలో VPR Amruthadhara mineral water plant ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు బీటా రవిచంద్ర ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎంపీకి, ఎమ్మెల్యేకి గ్రామస్తులు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. ముఖ్య అతిథులు ముందుగా రామలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం మేళ తాళాల మధ్య MP, ఎమ్మెల్యే mineral water plant ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎంపీ మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయటం కోసం స్థాపించిన విపిఆర్ ఫౌండేషన్ ని ప్రజలకు మరికొంచెం దగ్గరగా చేరుకోవటం రాజకీయాల్లోకి రావటం జరిగిందని, విపిఆర్ ఫౌండేషన్ ని ప్రజలకు మరికొంచెం దగ్గరగా చేరువవడం కోసం రాజకీయాల్లోకి రావటం జరిగిందని, విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇప్పటికీ 190 వాటర్ ప్లాంట్లను ప్రారంభించడం జరిగిందని, జిల్లాలో వేల మంది వికలాంగులకు ట్రైసైకిళ్లు అందించడం జరిగిందని అన్నారు. రాజకీయాల్లోకి రాకముందు 2017లో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రారంభించిన విపిఆర్ అమృతధార కార్యక్రమం రాజకీయాల్లోకి వచ్చి కొన్ని రాజకీయ ట్రిక్స్ కి ఇబ్బందులు పడుతున్నా కానీ సేవా కార్యక్రమాలు కొనసాగించడం జరుగుతుందని అన్నారు. రాబోయే 2 నెలల్లో విపిఆర్ నేత్ర కార్యక్రమం ద్వారా ఒక బస్సు ఏర్పాటు చేసి ఇద్దరు డాక్టర్లు సిబ్బందిని ఏర్పాటు చేసి గ్రామాల్లో ప్రజలకు కంటి పరీక్షలు చేసి అక్కడే అరగంటలో కంటి సమస్యలను పరిష్కరించేలా విపిఆర్ నేత్ర కార్యక్రమం రామతీర్థం నుండే ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని పరిష్కరించడానికి ఎప్పుడూ ముందుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనరల్ సెక్రటరీ చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, మండల అధ్యక్షుడు శ్రీహర్ రెడ్డి, ఆవుల వాసు, ఆవుల రవిచంద్ర, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈ కాలనీకి వాటర్ ప్లాంట్ కావాలని మీ అందరి రిక్వెస్ట్ మీద మన విపిఆర్ ఫౌండేషన్ ఎంపీ గారి ద్వారా ఇక్కడ మనం వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కేవలం సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చి 2016లో ఈ విపిఆర్ ఫౌండేషన్ ప్రభాకర్ రెడ్డి గారు స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇంచుమించు 190, 180 వాటర్ ప్లాంట్లు పెట్టడమే కాకుండా వాటిల్ని ఈ రోజు వరకు కూడా, ఆ రోజు ఓపెన్ చేసిన వాటర్ ప్లాంట్ ఈ రోజు వరకు కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎటువంటి రిపేర్లున్నా మనమే చూసుకుంటూ ఎక్కడా ప్రజలు ఇబ్బంది పడకుండా నీళ్లు అందిస్తున్న ఘనత ప్రభాకర్ రెడ్డి గారిది. పెట్టడం ఒక ఎత్తు అయితే దాన్ని కొనా వరకు ఎన్నో ప్లాంట్స్, నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కోవూరు కాన్స్టిట్యున్సీలోనే చాలా వాటర్ ప్లాంట్స్ ఓపెన్ చేస్తున్నాయి. ఎంపీ నిధులతో కానీ లేకపోతే ఇంకొకరు చారిటబుల్ నిధులతో కానీ ఓపెన్ చేస్తున్నాయి. కానీ అవి పనిచేయట్లేదమ్మా అని చెప్పి నాకు ఎంతోమంది కంప్లైంట్ చేస్తున్నారు, తాళాలు వేస్తున్నారు. కానీ ఒక్క విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన ఏ వాటర్ ప్లాంట్ కూడా ఈ రోజు వరకు జిల్లాలో మూతపడలేదు, అది తీసే ఉంది. కాబట్టి అదేవిధంగా ఈరోజు మన కోరిక మీద ఇక్కడ, అలాగే మనం ఇంకా కూడా కోవూరులో ఇంకో 3 ప్లాంట్లు కూడా ఓపెన్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మన కాన్స్టిట్యున్సీలో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ అయితేనేమి, ట్రై సైకిల్స్ అయితేనేమి, ఇలా ఎన్నో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆల్రెడీ మనం మీకు అందరికీ తెలుసు, మారుమూల గ్రామాలకు కూడా ఇక్కడికి కూడా వచ్చి మత్స్యకార సోదరి మనులకు కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయడం జరిగింది.
మొత్తం 190 ప్లాంట్లు అవుతాయి ఈ వారంలో. ఇవన్నీ 2017లో స్టార్ట్ చేసిన ప్లాంట్లు. అట్లా నంబర్ పెరుగుతూ పెరుగుతూ ఈరోజు 190 ప్లాంట్లకు వస్తుంది. ఇవన్నీ కూడా విపిఆర్ ఫౌండేషన్ తరఫున మెయింటైన్ చేస్తున్నాం. ఇది పాలిటిక్స్కి రాకముందు స్టార్ట్ చేసిన కార్యక్రమం. పాలిటిక్స్కి వచ్చి ఈ ట్రిక్స్లో తట్టుకోలేక ఇబ్బంది పడుతుండా, అయినా సేవ మటుకు ఆపటం లేదు, అది ఖచ్చితంగా చేస్తున్నాను. అట్లే ట్రైసైకిల్స్ ఇచ్చాం ఈ మధ్య, దాదాపు ఒక 1100 ట్రైసైకిల్స్ దివ్యాంగులు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా, కాన్స్టిట్యుయెన్సీ బయట ఉన్న వాళ్ళకి కూడా ఎవరన్నా వచ్చి రిక్వెస్ట్ చేస్తే నా పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ బయట ఉన్న వాళ్ళు కూడా ఈ ట్రైసైకిల్స్, ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ 35 కిలోమీటర్లు ఛార్జ్ చేస్తే 35 కిలోమీటర్లు నడుస్తాయి. ఇది కూడా ఎందుకు చేసామంటే కొన్ని దగ్గరలో ఈ దివ్యాంగులు మూలపడి కూర్చున్నట్టు బాధపడుతుంటే రెండు దగ్గరలో రెండు గ్రామాల్లో వాళ్ళు మాకేదన్నా చేయండి అన్నారు. అప్పుడు వాళ్ళు ఇచ్చిన సలహా, మాకేదన్నా ఇటువంటిది ఏదన్నా ఇస్తే మేము వ్యాపారం చేసుకుంటాం, ఏదో బజార్లో పోయి సామాన్లు తెచ్చుకొని అమ్ముకోవడం, లేకపోతే కనీసం మాకు కలయిక ఉంటుంది, మూమెంట్ వస్తుంది అన్నట్టు ఇది చేస్తే మొత్తం కాన్స్టిట్యుయెన్సీ బయట కూడా మొత్తం కూడా ఇచ్చున్నాం. అవి కూడా సమస్య ఏదన్నా వచ్చినా దాన్ని కూడా మేమే రిపేర్లు ఏదన్నా వచ్చినా మేమే చూస్తున్నాం. అట్లా నెక్స్ట్ ఇప్పుడే చెప్పినట్టు విపిఆర్ నేత.
నేను దాదాపు 30 సంవత్సరాలు అనేక కార్యక్రమాల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో, ప్రైవేటు కార్యక్రమాలు పాల్గొని ఉంటాం. ఏదో సంస్థలు వస్తుంటాయి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎవరో సైకిళ్ళు ఇస్తుంటారు, దివ్యాంగులకి ట్రైసైకిల్స్ ఇస్తుంటారు, వినికిడి మిషన్లు ఇస్తుంటారు. చాలా చూసాం కార్యక్రమాలు. కానీ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మొట్టమొదటి కార్యక్రమం ఆత్మకూరుకి వెళ్ళినప్పుడు ఒక పండగ వాతావరణంలో ఏదో మన ట్రస్ట్ నుంచి వాళ్ళకి బ్యాటరీ సైకిల్స్ ఇచ్చాం, ఏదో పోయి పంపిణీ చేసి వద్దాం అనేటువంటిది లేకుండా ఒక తిరణాలు చేసినట్టు మీరు, లేదా ఒక పండక్కి మనం కార్యక్రమం చేసుకున్నట్టు మొత్తం అక్కడ ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులందరినీ పిలిచి పేరు పేరున వాళ్ళని పలకరించి వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని వారి యొక్క అవసరాలు గుర్తించి ఆ సైకిళ్ళ పంపిణీ ఏదో మొక్కుబడిగా కాకుండా ఒక కుటుంబ సభ్యులకు అందజేసినట్లుగా ఎంపీ గారు అందరూ ఉన్నటువంటి ఆడ 200 మంది ఉన్నారా, 150 మంది ఉన్నారా, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వారికి మా ఫౌండేషన్ అండగా ఉంటుంది.